క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మీకోసం మేము వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాం. ఆదికాండం 5వ అధ్యాయం 24వ వచనం, హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుపోయెను గనుక అతడు లేకపోయెను. ఇది వచనం. హానోకంటే దేవునికి ఇష్టుడు అని వ్రాయబడింది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 5వ వచనంలో, విశ్వాసమును బట్టి హానోకు మరణమును చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. ఎంత గొప్ప విషయం అండి. దేవుడు అతన్ని తీసుకొని పోయాడు, అతను కనబడలేదు. పాత నిబంధన గ్రంథంలో ఆరోహణమైనటువంటి వ్యక్తులు ఇద్దరే, హానోకు, ఏలియా. వీళ్ళిద్దరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుకు ముంగుర్తని వ్రాయబడింది. ఆదికాండం 5వ అధ్యాయం 22, 23 వచనాల్లో హానోకు మెతూషెలాను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 ఏండ్లు. 300 ఏండ్లు దేవునితో నడిచాడు. అలాగ ఒకరోజు నడుస్తూ నడుస్తూ గాల్లో నడుచుకుంటూ వెళ్ళిపోయాడంటే దేవుడు కూడా ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. ఏంటండి ఇది? చాలా అద్భుతకరమైనటువంటి విషయం. గాల్లో నడవటం ఏంటి? ఎంత గొప్ప విషయాలు బైబిల్లో వ్రాయబడినాయి. గాల్లో నడవటం అంటే సామాన్యమైనటువంటి విషయమా? గాల్లో మనం నిలబడలేమండి, మనం గాల్లో నడవలేం. కానీ బైబిల్ గ్రంథంలో హానోకు దేవునికి ఇష్టడు గనక దేవునితో మాట్లాడుతూ గాల్లో అడుగులేశాడు. అవే మెట్ల మనకు సపోర్ట్ ఉంటేనే కదా మనం నిలబడేది. మనం పదార్థంతో కూడుకున్న వాళ్ళం. మన బరువు అది ఖచ్చితంగా ఏం చేస్తుందంటే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది కనుక నేల మీదకి తీసుకొస్తుంది. అంతెత్తు ఎగిరి మళ్ళీ కింద పడతామే కానీ అంతెత్తు ఎగిరి పైకి పోలేం కదా. గాల్లో నడవటం అనేది అసలు జరగని పని. అలాంటిది ఇక్కడ బైబిల్ గ్రంథంలో దేవుడు తనకిష్టమైనటువంటి బిడ్డలను గాల్లో నడిపించాడు. తనకిష్టమైన బిడ్డల్ని నీళ్ల మీద కూడా నడిపించాడు. నీళ్ల మీద నడిచింది ఎవరో తెలుసా? పేతురు.
ఆయన నడిపిస్తాడు, ఏదైనా చేయగలుగుతాడు. అంటే ఆశ్చర్యకరుడు, ప్రకృతి ఆయనకు లోబడుతుందనే సత్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అలా గాల్లో నడుచుకుంటూ నడుచుకుంటూ దేవుడు చేయబట్టుకొని పోతున్నాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తున్నారంట. దీని హిస్టరీ అదే. అలా వెళ్ళిపోతూ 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 గురుత్వాకర్షణ శక్తిని కూడా దాటి వెళ్ళాడంట. గాలి మన కంటికి కనపడదండి, అది సూక్ష్మంగా ఉంటుంది. కానీ దాన్ని చూడాల్సిన పరికరాల్లో పెట్టి చూస్తే అది కనపడుతుంది, దాని బరువు కూడా తెలుస్తుంది. ఈ గాలి మీద నుంచొని గాలి మీద అడుగులు వేసుకుంటూ, మెట్ల మీద అడుగులు వేసుకుంటూ వెళ్ళినట్టుగా వెళ్ళిపోయాడు. ఆయనకి తెలియదు అది. కానీ గురుత్వాకర్షణ శక్తి దాటిన తర్వాత శరీరంలో నుండి మరి ఆత్మ ఎటు పోయిందో ప్రాణం ఎటు పోయిందో తెలియదు మనకు. ఎందుకంటే దాని గురించి వ్రాయలేదు. మరణాన్ని ఆయన చూడలేదు అని ఉంది. ఒకవైపునేమో మరణమును చూడక బ్రతుకునరుడెవడు అని ఒకవైపున వ్రాయబడితే, మరొక వైపు మరణమును చూడకుండా వెళ్ళిపోయాడు అని ఉంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరణం అనేటటువంటి ఆ పెయిన్ను ప్రతి ఒక్కరు భరించాలి. కానీ దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలు ఆ పెయిన్ను భరించాల. వాళ్ళు ఒక షర్టు వదిలేసినట్టుగా, షర్టు విడిచిపెడితే మనకు పెయిన్ వస్తుందా? మన డ్రెస్ విడిచేస్తుంటే పెయిన్ రాదు. అట్లాగ వాళ్ళు కొనిపోబడ్డారు, ఏలియా కానీ హానోకు కానీ. దేవుడు తీసుకెళ్ళాడు. తర్వాత బాడీస్ ఏమైనాయి అన్న సంగతి మనకు ఎవరికి తెలియదు. కానీ బాడీస్ మాత్రం పరలోకానికి వెళ్ళినాయి అంటే వెళ్ళదా. గుర్తు చేసుకోండి, ఈ శరీరం భూ సంబంధమైన శరీరం కనుక ఎక్కడే వదిలిపెట్టి వెళ్ళాలి. ఇంకొక లోకానికి వెళ్ళడానికి వీల్లేదు. బాడీ అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. అక్కడ వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి వాటికి ఈ బాడీ నిలబడలేదు. కనుక ఈ బాడీ తక్షణమే కూలిపోద్ది. ఈ బాడీ తక్షణమే ఇబ్బందికి లోనవుతుంది. ఈ బాడీకి సంబంధించినటువంటి వనరులన్నీ భూమి మీద ఉన్నాయి. ఎందుకంటే భూమితో లింక్ అయింది బాడీ, భూమిలో నుండి తీయబడింది బాడీ. కనుక భూమి వరకే పరిమితం ఇది. భూమిని దాటి ఇంకొక చోటకు వెళ్ళాలి అంటే అన్ని పరికరాలను ఏర్పాటు చేసుకుని వెళితేనే, ఆ పరికరాలైన కొంతకాలమే. బైబిల్ని సరిగ్గా అధ్యయనం చేసుకుంటూ వస్తే ఇది దాటిపోయిన తర్వాత బాడీ ఎక్కడో ఉంటుంది. అది ఎక్కడ పెట్టాడో ఎవరికి తెలియదు. ఏలియా యొక్క బాడీ ఎక్కడ పెట్టాడో తెలియదు. అట్లాగే వారి ఆత్మలో వెళ్ళిపోతాయి, తీసేసుకుంటాడు. దేవుడే కదండి సమస్తమును చేసింది. ఆయనే ఏదైనా చేయాలంటే చేయగలుగుతాడు. కనుక నేను ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవునికి సమస్తము సాధ్యమే, మానవుడికే సాధ్యం కాదు. కొన్ని పనులు సాధ్యం కాదు, అసాధ్యం అవుతాయి. కానీ మానవుడు కూడా చాలా కనిపెడుతున్నాడు. ఈరోజు బ్లడ్ను కూడా కనిపెడుతున్నాడు.
ఆ గ్రూపు ఈ గ్రూప్ అని కాకుండా ఏ గ్రూపు బ్లడ్ అయినప్పటికీ కూడా ఆ గ్రూప్ వాడికి కృత్రిమమైనటువంటి బ్లడ్ తయారు చేసి అందిస్తున్నారు. అలాంటి టెక్నాలజీ వచ్చింది. రేపు గుండె తీసి గుండె వేస్తారు, అది కూడా వచ్చేసింది. కనుక రేపు ఒక చెయ్యి తెగిపోతే మరొక చెయ్యి వేస్తారు, ఒక అవయవం పోతే మరొక అవయవం వేస్తారు. అలాంటి పరిస్థితులు రాబోతున్నాయి రేపటి దినం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలోనే వ్రాయబడింది, నరులు మరణమును వెదుకుదురు గాని మరణము దూరమగును అని. కనుక బైబిల్లో లేని విషయాలు ఏమున్నాయి? ఇప్పుడేమో బ్రతకాలని మనం అనుకుంటున్నాం, కానీ కొన్నాళ్ళకు రాబోయేటటువంటి తరాలలో ఉన్నటువంటి ప్రజలకి విసుగు పుట్టుద్దంటే, ఈ జీవితం మీద విసుగు పుట్టి వాళ్ళు మరణమును వెతుకుతారంట, మరణము దూరం అవుతారు. చూడండి ప్రియులారా, బైబిల్లో ఇవన్నీ వ్రాయబడ్డాయి. మరలా ఇంకేం వ్రాయబడిందంటే, ఇంకా నువ్వు చూస్తున్నటువంటి ఆకాశం, ఆకాశంలో ఉన్నటువంటి గ్రహాలు, ఆకాశంలో ఉన్నటువంటివన్నీ కూడా ఏమవుతాయి? మహావేండ్రంతో లయమైపోతాయి, మొత్తం కదిలిపోతాయి అన్న. ఆకాశ నక్షత్రాలు కదిలించబడతాయి అన్నాడు. భూమి వేర్లుతో లాగినట్టుగా ఈ భూమిని కూడా తీసేస్తాడు. అప్పుడు ఏమవుతాయి? ఆకాశంలో ఉన్న గ్రహాలు కానీ విశ్వం అంతా కూడా ఏమవుతాయంటే ఒక్కసారిగా ముద్దయిపోతుంది. అదే ఒక పెద్ద లావాలాగా, అగ్నిపర్వతం దగ్గరికి వెళితే లావా ఎంత భయంకరంగా ఉంటుంది, అలాగ తయారైపోతుంది. అదే అగ్నిగుండం, అదే రెండవ మరణం. కనుక ప్రియులారా, మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను, హానోకు అలా వెళ్ళటానికి మూల కారణము ఏంటి అని అంటే దేవునికి ఇష్టడు, దేవునికి ఇష్టమైన తీసుకెళ్ళాడు. కనుక ఆయన ఆరోహణాన్ని హానోకు గుర్తు చేస్తున్నాడు, ప్రభు యొక్క ఆరోహణాన్ని గుర్తు చేస్తాడు. ప్రియులారా, మనం కూడా ప్రభుతో సురక్షితంగా ఉండాలి అంటే ప్రయాసపడాలి, ప్రార్థన కావాలి, నమ్మకం కావాలి, విశ్వాసం కావాలి. ట్రై చేసి చూడండి, కష్టాలు వస్తాయి. ప్రార్థనాపరులకే ఎక్కువ ఇబ్బందులు కలుగుతాయి, ఎక్కువ కష్టాలు వస్తాయి. కానీ ట్రై చేయండి, తర్వాత సంతోషం మీకు లభిస్తుంది, జీవగ్రంథంలో పేరుంటుంది. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహింపజేసి నడిపించునుగాక. ఆమేన్.